Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఈరోజు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం అందుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఇప్పటికీ కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతూనే ఉన్నాయండి. డిసెంబర్ ఇరవై మూడో తారీఖున విడుదల చేసినటువంటి ఈ డబ్బులు ఇప్పటి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూనే ఉన్నాయి. అరకొరగా నిధులైతే జమ చేస్తూనే ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇంకా చాలామంది రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉందన్నమాట. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక నిన్నటి వరకు చూసుకుంటే ఎనిమిది ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందించామని, ఈరోజు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దాదాపు తొమ్మిది ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తాం. ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి ఏ కారణం చేత డబ్బులు జమ కాలేదో మీ ఏఈఓ కార్యాలయంలో ఒకసారి సంప్రదించండి. అలాగే ఇంకా మీకు అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే ఖచ్చితంగా ఈ నెల చివరి వారానికల్లా డబ్బులు అయితే వేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా మీరు రైతు బంధు సాయం అయితే అందుతుంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ నెల చివరిలోపు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.